ముక్కోటి ఏకాదశికి ముస్తాబైన దేవాలయాలు. ఏడాదికి 24 ఏకాదశులు వస్తాయి. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. సూర్యుడు ధనుస్సులో ప్రవేశించిన అనంతరం మకర సంక్రమణం వరకు జరిగే మార్గం మధ్య ముక్కోటి ఏకాదశి వస్తుంది. మార్గశిర మాసం శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైంది. ఈ నెల మధ్యలోనే ధనుర్మాసం ప్రారంభమవుతుంది. శ్రీరంగనాథునిగా అవతరించిన శ్రీహరిని గోదాదేవి ధనుర్మాసంలో భక్తితో పూజించి తన భర్తగా పొందింది. రోజుకోపాసురంతో శ్రీమన్నారాయణుని స్తుతించిన గోదాదేవి ఆయనను ప్రసన్నంగా చేసుకుంది. ఇక పుష్యమాసంలో వచ్చే శుక్లపక్ష ఏకాదశిని వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, పుత్రదా ఏకాదశి అని పిలుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారంలో శ్రీమన్నారాయణుని దర్శించుకోవాలని భక్తులు ఎంతో ఆరాటపడతారు. ఏడాదికి వచ్చే 24 ఏకాదశుల్లో ప్రతిదీ పవిత్రమైందే. కాని వీటిలో వైకుంఠ ఏకాదశి మాత్రం లేదు. ఎందుకంటే మిగతా ఏకాదశులు చంద్రమానం ప్రకారం గణిస్తే వాటికి భిన్నంగా సౌరమానం ప్రకారం దీన్ని గణిస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశినే ముక్కోటి ఏకాదశి అంటారు. వైకుంఠ ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని స్వర్గద్వార ఏకాదశి అని పిలుస్తారు. ఈ పేర్లు వెనుక వేర్వేరు కథలు పురాణాల్లో కనిపిస్తాయి. శ్రీ మహావిష్ణువునకు నెలవైన వైకుంఠంలోని వాకిళ్లు ఈ రోజునే తెరుచుకుంటాయి కాబట్టి దీన్ని వైకుంఠ ఏకాదశి అంటారు. దక్షిణాయనం ప్రారంభం ఆషాఢ శుద్ధ ఏకాదశి నాడు పాలకడలిలో యోగనిద్రకు ఉపక్రమించిన నారాయణుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజు మేల్కొంటారు. ఇలా మేల్కొన్న స్వామిని దర్శించుకోవడానికి పుష్యమాస శుక్లపక్ష ఏకాదశి నాడు ముక్కోటి దేవతలు వైకుంఠానికి చేరుకుంటారు. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. దక్షిణాయనంలో చనిపోయిన పుణ్యాత్ములకు ఈ రోజునే స్వర్గంలోకి ప్రవేశించే అవకాశం కల్పిస్తారు కాబట్టి స్వర్గద్వార ఏకాదశి అని అంటారు.
వినా వెంకటేశం ననాథో ననాథో సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశ ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశ ప్రయచ్చ ప్రయచ్చ. ఆత్మీయ హిందూ బంధువులందరికీ కూడా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మన పర్వదినాల్లో అత్యంత ప్రముఖమైనటువంటి పర్వదినాల్లో వైకుంఠ ఏకాదశి ఒకటి. ఇది ధనుర్మాసం ప్రారంభమైన తర్వాత వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. దీనిలో ఈ వైకుంఠ ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఉత్తర ద్వారం గుండా దర్శించడం వల్ల మోక్షాలు లభిస్తాయని, మోక్షం లభిస్తుందని పురాణాలు, పెద్దలు, మన శాస్త్రాలు చెప్తున్నటువంటి విషయం. ఈరోజు విష్ణువు యోగనిద్ర నుంచి లేచి భక్తులను అనుగ్రహిస్తారంటారు. ముక్కోటి దేవతలందరూ కూడా ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినం రోజున మా విష్ణుమూర్తిని దర్శనం చేసుకోవడానికి తహతహలాడుతూ ఉంటారని మన పెద్దలు, మన పురాణ శాస్త్రాలు చెప్తా ఉన్నాయి. కాబట్టి ఈ సందర్భంగా పాలమూరులో ఉన్నటువంటి కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కంచి కామకోటి పీఠం వారి దేవాలయంలో అత్యద్భుతమైనటువంటి రీతిలో ఇంతకుముందు ఎన్నడూ లేని విధంగా కనీ విని ఎరగని రీతిలో ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఉత్తర ద్వారం గుండా అంటే మనం ఇప్పుడు తిరుమలకు వెళితే సప్త ద్వారాలు దాటి స్వామిని ఏ విధంగా అయితే దర్శించుకుంటామో అదేవిధంగా ఇక్కడ మనం కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో 7 ద్వారాలు దాటి ఉత్తర ద్వారం గుండా ఆ వెంకటేశ్వర స్వామిని మనం దర్శించుకోబోతా ఉన్నాం. అద్భుతమైనటువంటి అలంకరణతో స్వామివారు మనల్ని అనుగ్రహించబోతా ఉన్నారు. కాబట్టి భక్తాదులందరికీ, ఉమ్మడి పాలమూరు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి భక్తాదులందరికీ కూడా సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. శ్రీ వెంకటేశ్వర సేవా మండలి తరఫున అందరూ వచ్చి చక్కగా దర్శించుకొని స్వామివారి సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు పొందాల్సిందిగా కోరుతా ఉన్నాం. దాంతోపాటుగా ఇక్కడ ఉండేటువంటి వ్యవస్థల్లో భాగంగా సుమారుగా మా ఎక్స్పెక్టేషన్స్ ప్రకారం 50,000 మంది భక్తులు వస్తారని మేము అంచనా వేస్తూ ఉన్నాం. దానికి తగ్గట్టుగా క్యూ లైన్ల ఏర్పాటు, భక్తులకు ప్రసాదం ఏర్పాట్లు, ఇతరత్ర మున్సిపాలిటీ సిబ్బంది వారు కూడా విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఉన్నారు. దాంతోపాటు అన్ని ప్రభుత్వ శాఖలు, మనకు పోలీస్ శాఖ అనుకోండి, రెవెన్యూ శాఖ అనుకోండి, అందరూ కూడా విశేష రీతిలో సహకరిస్తూ ఈ అద్భుతమైనటువంటి ఘట్టానికి సహకరిస్తూ ఉన్నారు. కాబట్టి భక్తులందరినీ కూడా సాదరంగా ఆహ్వానిస్తూ ఉన్నాం.
శ్రీరామరెడ్డి, ఈ శిశుమంది ఇది మన తిరుమలనాథ స్వామి టెంపుల్కు ట్రెజరర్గా వ్యవహరిస్తున్నా.
తిరుమల
రేపు వైకుంఠ ఏకాదశి ఏర్పాట్లు చాలా బాగా జరుగుతున్నాయి.
ఎలా జరుగుతుంది ఏర్పాట్లు? ఎలా జరుగుతుంది?
చాలా మంది వస్తారు. మహబూబ్నగర్లో చాలా మంది ఇక్కడికి ఈ గుడికి రావడానికి చాలా ఫేమస్.
ఈ చుట్టుపక్కలకి వెళ్ళి కూడా వస్తారు.
చాలా చుట్టుపక్కల చాలామంది వస్తారు. చుట్టుపక్కల ఊర్లో చాలామంది వచ్చారు. ఒక్కటి ప్రాబ్లం ఏంటంటే గేట్ తప్ప చాలా వరకు మంచి మంచిగా వస్తారు.
ఈ ఓకే.
వైకుంఠ ఉత్తర ద్వార దర్శనమే చేస్తాం. ఈ ద్వారమే
ఎంతమంది రావచ్చు మీకు అందాజు?
దగ్గర దగ్గర 10,000 మంది వరకు రావచ్చు.
ఏర్పాట్లు అన్నీ మీరు మంచిగా చేసి.
మంచిగా ఉంది, చాలా బాగున్నాయి. అంత మంచి.
Okay sir.